VVW news వ్యూవర్స్కి స్వాగతం. ముందుగా దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, యువత శీతోష్ణస్థితి పరిరక్షణ కాపాడాలి, వృక్ష సంపదను కాపాడాలి. యువత మొక్కలను పెంచడంలో ప్రధాన పాత్ర పోషిస్తే మన శీతోష్ణస్థితిలో ఎంతో చల్లని వాతావరణంలో జీవించగలుగుతాము. Green climate team ఈ విషయంలో ప్రతి ఒక్కరూ శ్రద్ధ తీసుకోవలసిందిగా కోరుచున్నాము. మన శీతోష్ణస్థితి చాలా ఆనంద వాతావరణంలో ఉంటుంది రాబోయే కాలంలో.
The people selected youth there. In India, most of the people, the percentage, when they are counting in an order, the youth percentage is very high. So why we want to select the college people and also school children? Because
How youth was impacted through climate change. So what I feel was like GVMC, we are from GVMC, so we have taken some initiatives at GVMC. Like we initiated Eco Vizag program, as we all know. So it is all about 5 pillars we call as Eco Blue, Green, Zero Plastic, Zero Pollution, and Eco Clean. So these are the 5 key pillars we are targeting in the Eco Vizag. So what is the main reason for this initiative was, so to protect the environment. So through Eco Blue, what we was doing was, so we are making beach cleanup activities every week at the beach areas, and we also do some underwater cleanups at the beach areas in time. So Eco Blue, we mostly deal with same waters. Like we have all you seen nowadays, like how metropolitan cities are hugely affected by water. So in the future, our Vizag is also going to be one of the cities which will be affected through water. So what we are doing was, so we are Like we are initiating some rainwater harvesting pits through awareness programs with the help of NGOs and communities, and we also initiating some activities called water body.
Lover నేను ఎవరిని అడిగినా నేను నేచర్ లవర్ అండి. నేచర్ అందంగా ఉంటే నేచర్ లవర్ అని చెప్పుకోవడం కాదండి. నేచర్ అందంగా ఉన్న చోటకి వెళ్ళి ఒక సెల్ఫీ తీసుకొని నేను nature lover, I'm big nature lover అని ఫోన్ స్టేటస్ పెట్టడం, ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టడం కాదు. నేచర్ బాలేని చోట నేచర్ని నువ్వు క్రియేట్ చేసి నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నేచర్ బాగుంది అని అందరికీ అనిపించేలా ఎదుటి వాళ్ళని చేసి అప్పుడు నువ్వు నేచర్ లవర్ అని చెప్పండి. నేచర్ లవర్ అంటే బాగున్న నేచర్ని ప్రేమించేవాడు కాదు. నేచర్ లవర్ అంటే తను ఎక్కడుంటే అక్కడ అందంగా నేచర్ని క్రియేట్ చేసుకొని నేచర్ పాడైపోతుంటే వాడి అది పాడైపోకుండా వాడి చేతనైనది వాడు చేసి దాన్ని ప్రొటెక్ట్ చేసేవాడు ట్రూ నేచర్ లవర్. అండ్ ఎప్పుడు కూడా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్స్కి వెళ్ళేటప్పుడు చెత్త ఎత్తి పారేస్తూ ఉంటాం, మనం అన్నీ చేస్తూ ఉంటాం. చాలా మంది పిల్లలు ముక్కు మూసుకొని, కొంతమంది సర్టిఫికేట్స్ కోసం వస్తారు, కొంతమంది చాలా ఉంటాయి యూత్ కదా. సో నేను కూడా యూత్లో ఉండేవాడు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ని, సారీ ఎన్ఎస్ఎస్ వాలంటీర్ని, ఇప్పుడు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ని. సో ఎన్ఎస్ఎస్లోనే మనకి, నాకు యూనివర్సిటీలో కూడా సీట్ వచ్చింది. ఎన్ఎస్ఎస్ అంటే చిన్న విషయం కాదండి, ఎన్సిసి కన్నా ఒక అడుగు ముందుంటాం, ఎందుకంటే ఏ స్వార్థం లేకుండా పనిచేసేవాడే ఎన్ఎస్ఎస్ క్యాడెట్. సో ఎన్ఎస్ఎస్లో ఉన్నవాడే కాకుండా నేచర్ని ప్రొటెక్ట్ చేసుకోవడం మనందరి బాధ్యత. ఎందుకంటే మన అమ్మ నాన్నలు, మన యాన్సిస్టర్స్ మనకి దాన్ని ఎట్లా ఇచ్చారో మన
ఎక్కువ స్పాయిల్ చేస్తున్నామని చెప్తున్నారు. అంటే మనకి ఎంత బాధ్యత ఉందో, ఎన్విరాన్మెంట్ మీద ఎంత బాధ్యత ఉందో మనమే నిర్వర్తించాలని చెప్తున్నారు. నవేడేస్ ఎన్విరాన్మెంట్లో ఎంత పొల్యూషన్ జరుగుతుందో చూస్తున్నారా? రీసెంట్గా జరిగిన ఎగ్జాంపుల్ చెప్తున్నాను. వినాయక చవితి జరిగింది. వినాయక చవితి జరగడానికి పందిళ్ళు వేస్తున్నామని చెప్పి చెట్లు చాలా నరికేశారు. నేను చూసిన వరకైతే చాలా దగ్గర చాలా ఏరియాలో చెట్లు నరికేశారు. అది మనందరం చేసుకునే అది ఒక పండుగ. సో మనం చెప్పాల్సింది పోయి మనమే చెట్లను నరికేసి మనమే పాడు చేసేసి మళ్ళీ ఇలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కల్పించుకోవడానికి చేసుకోవడానికి కారణం ఉంది కదా. సో మనమే జాగ్రత్తలు తీసుకొని ఎన్విరాన్మెంట్ని పాడు చేయకుండా ఉండాలి. ఇంకేంటంటే మన మెయిన్ వచ్చేసి అగ్రికల్చర్. అగ్రికల్చర్లో ఏం చేస్తున్నారంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఫెర్టిలైజర్స్ యూస్ చేసేస్తూ ఆర్గానిక్గా లేకుండా అంత పాడు చేసేస్తున్నారు. అంత కల్తీ అయిపోతుంది మనకి. సో కల్తీ కాకుండా ఆర్గానిక్ మెటీరియల్స్నే యూస్ చేస్తూ మన అగ్రికల్చర్ ఫార్మింగ్ అంతా కూడా బాగా ఉండేటట్టుగా చూసుకుంటే మనకి కూడా ఫర్దర్గా హెల్త్ విషయంలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. Next global warming. Global warming అంటే మనం యూస్ చేసే చెత్తను మనమే బయటపడేస్తున్నాం.
మనమే తింటున్నాం కదా, సో అందులో జాగ్రత్త తీసుకొని బయట పడేయకుండా మనమే ఎక్కడ డస్ట్బిన్ కనబడితే వేసుకోవడమో ఏదో ఒకటి చేయాలి. దానివల్ల కనిపించిన ప్రతి బయట కూడా చెత్తని బయట కాల్స్తున్నారు తప్ప డంపింగ్ యార్డ్స్ వరకు వెళ్ళేలా కనిపించట్లేదు. సో అది అందులో జాగ్రత్త తీసుకోవాలి. నెక్స్ట్ ఏంటి, దానివల్ల గ్లోబల్ వార్మింగ్ ఎక్కువైపోతుంది. Next radiance, mobile phones, computers, different different పరికరాలన్నీ use చేస్తున్నారు. నవేడేస్ టెక్నాలజీ యూస్ చేసుకుంటూ మంచిగా చేయాలనేది చూసుకోవాలి, కానీ ఎంత బాగా స్పాయిల్ చేస్తున్నాం అనేదే కనిపిస్తుంది తప్ప నీట్నెస్ ఉండట్లేదు. గ్లోబల్ వార్మింగ్ పెరిగిపోతుంది, రేడియన్స్ ఫుల్ అవుతుంది. ఇంకెక్కడ మన ఎన్విరాన్మెంట్ బాగుంటుంది చెప్పండి? మనమే పొల్యూట్ చేస్తున్నాం. సో మనం పొల్యూట్ చేయకుండా మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి మనము ఇన్స్పిరేషన్గా ఉంటూ అంతా చూసుకునేలా.
Of the dais, very good morning. పర్యావరణ మనం ఏం చేయాలి అంటే ఇప్పుడు అనుపమ మాట్లాడింది చాలా వరకు, మోస్ట్లీ అన్ని కవర్ చేసేసింది. రీసెంట్ రేషియోస్ 2023 రేషియోస్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో క్లీన్ సిటీగా వైజాగ్ నెంబర్ 1 ఉంటే, విజయవాడ నెంబర్ 2, తిరుపతి నెంబర్ 3 ఉండే. ఓవరాల్ ఇండియా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఫోర్త్ ప్లేస్లో ఉండే. కాబట్టి అంటే ఓకే, అంతా బాగానే చేస్తున్నాము, కానీ ఇంకా బాగా చేయొచ్చు మనం. ప్లాస్టిక్స్ యూజ్ చేయకుండా మార్కెట్కి వెళ్ళేటప్పుడు క్లాత్ బ్యాగ్స్ అవి తీసుకెళ్తూ, ఉన్న ప్లాస్టిక్ని బయోవేస్ట్గా తయారు చేసి మళ్ళీ అవి రీసైకిల్ చేస్తూ, ఫ్యూయల్స్ సేవ్ చేయాలి మనం బాగా, లైక్ పెట్రోల్, డీజిల్ అవన్నీ. మనం ఏం చేస్తామంటే జస్ట్ పక్కకు ఒక వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నా కూడా వెహికల్స్ యూజ్ చేస్తాం. దానివల్ల ఫ్యూయల్ లాస్ ఒకటి, పొల్యూషన్ వల్ల మళ్ళీ ఆ పొల్యూషన్ వల్ల ఓజోన్ లేయర్ దెబ్బతింటుంది. ఇలా చిన్న చిన్న తప్పులే చివరికి చాలా పెద్ద అవుతాయి అన్నమాట. అవన్నీ ఫేస్ చేయాల్సింది మళ్ళీ మనమే. సో ఇప్పుడే చాలా కేర్ తీసుకోవాలి మనం. మనం యూజ్ చేసే ప్లాస్టిక్స్ ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా. మీకు తెలుసు, చాలా మందికి ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్స్కి వెళ్తాం, బీచ్ క్లీన్స్ అవి ఇవి చేస్తాం. ఇలా ముందే మనం కేర్ తీసుకుంటే ప్రత్యేకంగా వాటి కోసం అంటే ఒక రోజు తీసుకోవసరం లేదు కదా మనం. మళ్ళీ ప్రోగ్రామ్స్ చేసి క్లీనింగ్స్ అని అలా అవసరం లేదు కదా. ఉన్న డస్ట్బిన్స్లో సరిగ్గా వేసుకుంటే అదంతా సైకిల్, ఆ రీసైకిల్ అంతా బాగా జరుగుతుంది. అండ్ then చెత్తని చాలా మంది ఏం చేస్తారంటే వేస్టేజ్ని మంట పెట్టేస్తారు కదా, అలా చేయకూడదు మనం. అలా చేయకుండా డస్ట్బిన్స్లో వేస్తే.
ఈరోజు మన program for youth for climate action. బేసిక్గా మనం అందరూ పర్యావరణం కాపాడుతున్నామని మీరు అనుకుంటున్నారా? ఎవరైనా, ఎనీవన్, ఎవరైనా ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర ట్రావెల్ చేయాలంటే వాళ్ళ ఓన్ వెహికల్ తీసుకుంటున్నారా, లేకపోతే అందరికీ ఉపయోగపడే వెహికల్ తీసుకుంటున్నారా? ఓన్ వెహికల్స్ యూజ్ చేస్తున్నారు మోస్ట్ ఆఫ్ the. నా సజెషన్ ఏంటంటే, ఒకవేళ ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్ మనమే తీసుకుందాం, మన ఫ్రెండ్స్ అందరం ఎక్కడికైనా వెళ్దామని అనుకుంటాం హాలిడేస్ అప్పుడు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఓన్ వెహికల్లో ఆ లొకేషన్ చేరుకుంటారు. దాని బదులు అందరూ ఒకే వెహికల్లో వెళ్తే పొల్యూషన్ తగ్గించిన వాళ్ళు అవుతాం కదా. Yes or no?
అవుతామా లేదా? అదొకటి. నెక్స్ట్ వచ్చేసి మనం చెట్ల నుంచి, అడవుల నుంచి కానీ, చెట్ల నుంచి కానీ, పంటల నుంచి కానీ చాలా ఇన్ఫర్మేషన్ మనం చాలా తీసుకుంటాం. ఫ్రూట్స్ కానివ్వండి, ఆక్సిజన్ కానివ్వండి, లేదా మనం హౌస్ కట్టుకోవడానికి కానీ, ఇంకా దేనికైనా చాలా తీసుకుంటాం. అలా మనం వాటి నుంచి తీసుకున్నప్పుడు మన నుంచి కూడా వాటికి ఏదో ఒకటి వెళ్ళాలి కదా. మీరు ఒక చెట్టు నుంచి ఏదైనా తీసుకుంటున్నారంటే దానికి 2 చెట్లు నాటండి, అది యూస్ఫుల్ అవుతుందా లేదా? అలాంటివి చేస్తే మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు కదా. మనమే మనం కాపాడుకుంటాం. ఇంకో థింగ్, మనం పర్టిక్యులర్గా మనమే చేంజ్ చేయాలని అన్నది ఏం లేదు. మీ వంతు.
My name is Keerthi. I'm studying in first year BCom computers. ఇప్పుడు వచ్చిన ముగ్గురు కూడా అన్ని టాపిక్స్ కవర్ చేశారు, చెప్పడానికి కూడా ఏం లేదు. కానీ ప్రజెంట్ ఈ ప్రోగ్రామ్ యొక్క థీమ్ ఏంటంటే యూత్ ఫర్ క్లైమేట్ యాక్షన్. ఆ క్లైమేట్ యాక్షన్ వల్ల యూత్ అనేది ఎలాంటి క్యారెక్టర్, ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుందని చెప్తున్నారు. ఏదైనా సరే ఇప్పుడు విజయవాడలో ఫ్లడ్స్ వచ్చాయి. ఆ ఫ్లడ్స్ వల్ల మనకి వర్షాకాలం అయినా కానీ వర్షాలు పడకుండా ఎండలు చాలా గట్టిగా కాస్తాయి. అలాంటప్పుడు కూడా అక్కడ ఫ్లడ్స్ రావడం వల్ల ఆ యొక్క ఎఫెక్ట్ అనేది ఇక్కడ మనకి 3-4 డేస్, లాస్ట్ 3-4 డేస్ మనకి రెయిన్ అనేది వచ్చింది. ఏంటంటే ఏదైనా ఎక్కువైనా ప్రాబ్లమే, అలాగని తక్కువైనా ప్రాబ్లమే. సో ఆ రెండు ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా మధ్యలో బ్యాలెన్స్ చేసేటట్లుగా మనమే చూసుకోవాలి. ఫస్ట్ క్లైమేట్ అనేది ఎఫెక్ట్ అవ్వడానికి కారణం ఏంటంటే డిఫారెస్టేషన్. చెట్లు విపరీతంగా కొట్టేస్తాం, ఇంకా ప్లాస్టిక్స్ యూజ్ చేసి ఎక్కడ పడితే అక్కడ పడేస్తాం. ఇవన్నీ చెప్తే మళ్ళీ చెప్పినట్టు ఉంటుంది, కానీ ఇవన్నీ ఇందాక ఆల్రెడీ కవర్ చేశారు. సో లాస్ట్ ఏంటంటే ఏదైనా ఎక్కువ ఉన్న ప్రమాదమే, అలాగే తక్కువ ఉన్న ప్రమాదమే. సో రెండు బేస్ చేసినట్టు ఉంటేనే అన్ని పరిశుభ్రంగా నీట్గా అన్ని బాగుంటాయి. Thank you.